Hi friends, welcome to my channel Vineela vlogs. ఈరోజు నేను బీరకాయ పచ్చడి చేస్తున్నానండి. దీనికి కావాల్సినవి బీరకాయలు ఇలా తరిగి పెట్టుకోవాలి, ఇంకా పచ్చిమిర్చి అండి, కొత్తిమీర, కొన్ని నువ్వులు, తెల్ల నువ్వులు అండి, ఇంకా టమాటా ముక్కలు, ఇంకా మనము పోపుకి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, పసుపు, ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి, కావలసినంత నూనె, ఉప్పు అండి. ఇవన్నీ తీసుకొని చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా మనం పచ్చిమిర్చి వేయించుకుందామండి. పచ్చిమిర్చి 2 మినిట్స్ అట్లా బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిపోయాయండి, పక్కకు తీసుకున్నాము. ఇప్పుడు మనము ఇంకొంచెం ఆయిల్ వేసుకొని బీరకాయ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకుందాము. చూడండి, బీరకాయ ముక్కలు కొంచెం వేగాయి. మనం ఇప్పుడు ఇందులోనే టమాటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇందులోనే కొత్తిమీర, టమాటా ముక్కలు, కొంచెం చింతపండు, కొంచెం పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. టమాటాలని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు వీటిని మనం ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ బాగా మగ్గించుకుందామండి. చూడండి, ఇవి బాగా మగ్గిపోయాయి, టమాటాలు బాగా మెత్తబడినాయి. వీటిని ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకున్నాము. మనం కాసేపు చల్లార్చి పెట్టుకున్నాము. వీటిని పక్కన చల్లార్చి పెట్టుకోవాలండి. ఇవి చల్లారేంతలోపు మనము నువ్వులు వేయించుకుందాము. ఒక ప్యాన్ని నువ్వులు తీసుకొని చిటపటలాడేంత వరకు వేయించుకుందాము. చూడండి, నువ్వులు చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు వీటిని మనం పక్కకు తీసుకుందాము. ఫస్ట్ నువ్వులు మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు నువ్వులు మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి, ఇంకా మనం వేయించి పెట్టుకున్న బీరకాయ, టమాటా ముక్కలు అన్నీ తీసుకొని మిక్సీ జార్లో కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోనే 4 వెల్లుల్లి రెబ్బలు పచ్చివి వేసుకొని గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం సాల్ట్, సరిపడినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం.
చూడండి, ఇలా కచ్చా పచ్చగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నామండి. ప్యాన్లో ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, మినప్పప్పు, ఇంకా శనగపప్పు, అలాగే కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి బాగా వేయించుకుందామండి. ఇవి బాగా వేగాక ఇందులోనే బీరకాయ పచ్చడి మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నది ఇందులో వేసి బాగా వేయించుకుందాము టేస్ట్. సరే అండి, పోపు బాగా వేగింది. ఇప్పుడు ఇందులో పచ్చడి వేసుకొని కొద్దిసేపు బాగా వేయించుకుందాము. ఒక 2 మినిట్స్ అలా బాగా మగ్గనిద్దాము, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మన పచ్చడి బాగా మగ్గిపోయింది. మన బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో బీరకాయ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి, ఇంకా మనం సిద్ధం చేసి పెట్టుకున్న బీరకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఈ పచ్చడి మీకు నచ్చినట్టయితే please subscribe my channel Vineela vlogs. Thank you అండి.